సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సిపిఐ ఎంఎల్ నాయకుడి అనుమానాస్పద మృతి, మురుగు కాలువలో లభ్యమైన నాదెండ్ల సుబ్రహ్మయ్య మృతదేహం. సిపిఐ ఎంఎల్ డెమోక్రటిక్లో చాలా కీలక పాఠం అంటే చాలా కాలం పాటు పనిచేసిన ఉమ్మడి గుంటూరు జిల్లాకు చెందిన నాదెండ్ల బ్రహ్మయ్య అనుమాన స్థితిలో చనిపోయారు. ఆయన మృతదేహం గుంటూరు గ్రామీణ మండలానికి అయితే చేరుకుంది. అయితే మొత్తంగా మురుగు కాలువలో లభ్యమైందనమాట. ఆయన స్వగ్రామం మంగళగిరి మండలం ఎర్రబాలెం వేరే ఊర్లో అంటే వేరే ఊరిలో మృతదేహం అయితే లభ్యం కావడంతో నెక్స్ట్ మృతుడి వెనుక తాడో వైరో బిగించినట్లు కూడా ఉండటంతో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే మురుగు కాలువలో ఈయనైతే పడిపోయి ఉండడం అయితే జరిగిందనమాట. తన భర్త గురువారం ఉదయం ఇంటి నుంచి బయటకు వెళ్ళి విగతజీవిగా మారడంపై అనుమానం ఉందని మృతుడి భార్య సామ్రాజ్యం పేర్కొన్నారు. సో అందువల్ల చూసుకున్నట్లయితే ఈయన న్యూ డెమోక్రసీలో ఈయన గొడవలు అయితే జరుగుతున్నాయని చెప్పేసి అంటున్నారన్నమాట. వాటి మీద చర్చించడం కోసం వెళ్ళి ఇలా ప్రాణాలు కోల్పోయారని ఆయన అయితే అన్నారు, ఆవిడైతే అన్నారు. సో మొత్తం మీద చూసుకుంటే ఈయన ఈ పార్టీకి సంబంధించిన వ్యక్తి అనమాట. అంటే ఈ సంఘానికి సంబంధించి మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ విధంగా ఈయన అయితే చనిపోవడం అయితే జరిగింది. ఇప్పుడు వచ్చిన అప్డేట్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.